అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. అనగనగా పాలవనం అనే విశాలమైన అడవి ఉండేది. ఆ అడవిలో జీవించిన ప్రతి జంతువులకు ఒక ప్రత్యేకమైన స్వభావం ఉండేది. కొంతమందికి బలం, కొంతమందికి తెలివి, కానీ కొంతమందికి ఓర్పు. వాళ్ళందరినీ కలిపి కట్టిపడేసే విషయం ఒకటే: కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని నిజం. ఆ అడవికి రాజు సింహం విక్రమ. అతని గర్వంతో అడవంతా కంపించేది. సింహంకి ఒక పెద్ద లోపం, తన తన శక్తి గొప్పదని నమ్మడం. ఆ అడవిలో నన్ను ఎదిరి ఎదిరించే ధైర్యం ఎవ్వరికీ లేదు అని ఎప్పుడు అనేవాడు సింహం. ఏనుగు మాటలు తక్కువ, ఆలోచన ఎక్కువ. అతను మాట్లాడుతానే అడవంతా వినేది. బలం తగ్గిన జ్ఞానం మిగులుతుంది అనేది ఏనుగు నమ్మకం. కానీ ఎవరు అతని మాటలను వెంటనే అర్థం చేసుకోకపోయేవారు. కోతి చిన్నదైనా పెద్ద తెలివి. అడవిలో జరుగుతున్న ప్రతిదీ ముందుగా గ్రహించేవాడు. అయితే అతనికి ఒక సమస్య, అందరూ అతన్ని సరదాగా తీసుకుంటారు. ఓర్పు పాము. పాము చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది, కానీ అతని మాటల్లో లోతుంటుంది. తక్షణ విజయం కన్నా దీర్ఘకాల విజయం ముఖ్యం అనేది పాము సూత్రం. ఒక సంవత్సరం అడవిలో భయంకరమైన వేడి మొదలైంది. నదులు ఎండిపోయాయి, చెట్లు వాడిపోయాయి, జంతువుల మధ్య అసహనం పెరిగింది. సింహం సభ ఏర్పాటు చేశాడు. మీరు ముందు శక్తివంతులకి అని ఆజ్ఞ ఇచ్చారు. బలహీన జంతువులు భయంతో వణికిపోయాయి. ఏనుగు మౌనంగా నిలబడ్డాడు. కోతి మాత్రం పరిస్థితిని గమనించాడు. పాము సింహం దగ్గరకు వచ్చి, రాజా, కాలం మారితే బలం పనికిరాదు అని హెచ్చరించాడు. ఒకరోజు ఒక రాత్రి భారీ తుఫాన్ వచ్చింది. భూమి చీలిపోయింది, రెండు భాగాలుగా విడిపోయింది. సింహం ఒంటరిగా చిక్కుకున్నాడు. కోతి తన తెలివితో చిన్న మార్గం కనిపెడతాడు. అతను ఏనుగు, పాము, జింక జింకలను కలిపారు. అందరూ కలిసి పనిచేసి సింహాన్ని ఇంటికి తీసుకొని వచ్చారు. ఆ రోజు సింహానికి నిజం అర్థమైంది. నా బలం నన్ను కాపాడలేదు, మీ ఐక్యతే నన్ను కాపాడింది అని ఒప్పుకున్నారు. ఆ తర్వాత అడవిలో కొత్త నియమాలు అడవి మళ్ళీ జీవంతో నిండిపోయింది.
వచ్చాయి.
ఈ కథ వల్ల మీకు ఏమర్థమైంది? అహంకారం ఒంటరిని చేస్తుంది, ఐక్యత రక్షిస్తుంది. నిజమైన విజయం కలిసి నడిచే దారిలోనే ఉంటుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.